ఈరోజు మీలో కొంతమంది ఈ బాధలు పడుతుండొచ్చు, సొంత వాళ్ళ చేత, బయట వాళ్ళ చేత. సొంత వాళ్ళే మీ గురించి నలుగురికి చండాలంగా ప్రచారం చేస్తా, వాళ్ళ బతుకు అట్ట అయిపోయింది, వాళ్ళ బతుకు ఇట్ట అయిపోయింది, వాళ్ళు తేడా, వాళ్ళ కర్మ ఇట్టగాలింది అట్టగాలింది, వాళ్ళ బతుకులు ఎలాగో, నీ గురించి నీ వాళ్లే ప్రచారం చేస్తుండొచ్చు, నలుగురికి పట్టిస్తుండొచ్చు, నలుగురిలో వాళ్లే నిన్ను నవ్వులు పాలు చేస్తుండొచ్చు. చూసి నువ్వు తట్టుకుంటావేం, ఓర్చుకుంటావేం, సహిస్తావు, కానీ నీ పక్షానున్న నా దేవుడు మాత్రం వదిలిపెట్టడు వాళ్ళని. నీ పక్షాన నిలబడ్డ నా దేవుడు మాత్రం వాళ్ళని వదిలిపెట్టడు. ఎవడికి మూడేది వాడికి మూడిద్ది. నిన్ను కెలికినోడల్లా వాడి కర్మ అనుభవిస్తానే ఉంటాడు ఒక పక్కన. యోసేపునంతసేటు అన్నలు బాధ పెట్టడానికి గల కారణం అపార్థం. అపార్థమే. వీడు తేడా అని అర్థం చేసుకున్నారు, కానీ వాళ్ళందరికాడికి మంచోడు. నాన్న వీడిని స్పెషల్గా ప్రేమిస్తున్నాడు, స్పెషల్గా. ఆయన తేడా వీడు తేడా అనుకున్నారు. చివరికి ఏం జరిగింది? అపార్థానికి గురైన వాళ్ళేమో అగచాట్ల పాలయ్యారు. చివరికి చావుకు వచ్చే పరిస్థితి వచ్చింది. వాళ్ళ అపార్థపు ద్వేషానికి గురైన వాడు శ్రమలు పడతా సింహాసనం ఎక్కాడు. చివరికి వీళ్ళ కర్మ ఎట్టగాలిందంటే, ఆ తమ్ముడు అన్నం పెట్టకపోతే వీళ్ళు చస్తారు మొత్తం. వీళ్ళు ఎవరిని అపార్థం చేసుకొని, ఎవరిని దూషించి, ఎవరిని ద్వేషించి, ఎవరిని చావగోరి ఇరవై తులాల వెండికి అమ్ముకున్నారో, సొంత తమ్ముణ్ణి బజార్లో వేలం పెట్టి ఇష్మాయేలీయులకు ఇరవై తులాల వెండికి అమ్ముకున్నారు తమ్ముణ్ణి. ఎవరిని అమ్ముకున్నారో ఆ అమ్ముకున్నోడే అన్నదాత అయ్యాడు వాళ్ళకి. ఏడేళ్ల కరువు కాలంలో కనాన్లో కూడా కరువు వచ్చినప్పుడు యాకోబు ఇంటి వారందరినీ కూడా కాపాడింది, బ్రతికించింది యోసేపే. యోసేపు ద్వారా దేవుడు. కానీ స్టార్టింగ్లో ఏమనుకున్నారు? అపార్థానికి గురై యోసేపుని ఎంత ద్వేషించారండి, గుంటలో వేసి చంపేయాలనుకున్నారు కదండి. మళ్ళీ బయటికి తీసి ఒట్టిగా చస్తే ఏం లాభం, పైసలు సంపాదిద్దాం వీడి మీద అని పాపం తమ్ముణ్ణి పశువుని అమ్మినట్టు అమ్మేశారు కదండి. నిన్ను అపార్థం చేసుకున్న వాళ్ళందరూ సిగ్గుపడి నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పే రోజు వచ్చింది, వచ్చింది వచ్చింది వచ్చింది. నిన్ను పొరపాటున తేడాగా ఆలోచించుకున్నావమ్మా, అయ్యా నిన్ను ఇట్లా అనుకున్నాను, ఏమనుకోవద్దు, సారీ, నేను ఆ రోజు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నానని వాళ్ళ నోటితో వాళ్లే నీకు చెప్పే రోజు వచ్చింది. దేవుడు తెస్తాడు. ప్రజెంట్ నిన్ను అర్థం చేసుకోలేదు, తేడా అనుకుంటున్నారు, యోసేపును అనుకున్నట్టు, దానియేలును అనుకున్నట్టు.
తర్వాత అర్థమైద్ది. అర్థమైనాడు సిగ్గుపడతాడు. సిగ్గుపడి వాళ్ళే నీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతారు. కాబట్టి ఇప్పుడు నిన్ను అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుని ద్వేషిస్తున్నారని, నిన్ను తిరస్కరిస్తున్నారని, తృణీకరిస్తున్నారని బాధపడద్దు. వాళ్ళు పశ్చాత్తాపడతారు. ఆ గతి దేవుడు వాళ్ళకి తెస్తాడు. నీ దగ్గరే వాళ్ళకి అవసరం పుట్టేటట్టు చేస్తాడు. అవసరం నువ్వే తీర్చే స్థితి నీకు ఇస్తాడు. ఇంకా వాళ్ళకి ఇంకేం కనపడదు, నువ్వే దిక్కవుతావు. అట్లా చేస్తాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంక వాళ్ళకి ఎక్కడ ఆస్కారం దొరకలా, యోసేపు దగ్గరికే పోవాల్సి వచ్చింది. వాళ్ళు ఏమన్నాడు యోసేపు? నా కీడుకై మీరు దీన్ని ఉద్దేశించారు, మనందరి మేలు కోసం దేవుడు దీన్ని సంకల్పించాడు. బాధపడకండి రానయ్య, తెలిసి చేశారంట్లే, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాను. మీ ప్రాణాలు తీయటం కాదు, మీకు అన్నం పెడతాను రా. అసలు మీరు ఎందుకు ఏడుస్తారు? కాదురా తమ్ముడు, నువ్వు మాకు శత్రువు అనుకున్నావురా, నువ్వు మాకు శత్రువు అనుకున్నావురా, నిన్ను అపార్థం చేసుకున్నావురా, సిగ్గుగా ఉందిరా, నీకు వెళ్ళి చూడబుద్ధి కావట్లేదు, చూడలేకపోతున్నానయ్యా. అన్నా అన్నా అట్లా అనొద్దన్నా, రూబేనన్నా, షిమియోనన్నా, అన్నా మీరు నా అన్నలన్నా, అట్లా అనకండి అన్నా, ఏముందన్నా. లేదయ్యా, పెద్ద ద్రోహం చేశావురా. మన తండ్రి అయినటువంటి యాకోబు దేవుడు నీకు తోడై ఉండకపోతే నీ రక్తాపరాధం కట్టుకునే వాళ్ళంగయ్యా. యాకోబు దేవుడు, మన పితరుల దేవుడు యోసేపు నీకు తోడై నిన్ను కాపాడకపోతే మా తమ్ముడా, ఇంత బంగారం లాంటి తమ్ముడిని, ఇంత మంచి తమ్ముడిని చంపుకునేవాళ్ళం కదయ్యా. అయ్యో మేమెంత పాపులం అన్ని ఎత్తి కొట్టుకున్నాం. వాళ్ళు ఏడుస్తున్నారు, ముఖం చూడలేకపోయారు. ప్రతి ఒక్కరిని బతిమలాడుకున్నాడు. అన్న అన్న అటు అనుకోవద్దు అన్న, అన్న అన్న యోధా అన్న, యోధా అన్న, అన్న అన్న నాకెళ్ళి చూడు, ఏముందన్నా వదిలే అన్న, పోనీ అన్న, ఏముందిలే అన్న, యోధా అన్న, అన్న దానన్న, నఫ్తాలన్నా, ఆషేరన్నా, అన్న అన్న చూడండి అన్న, నాకెళ్ళి చూడండి అన్న, నా కీడు కై మీరు దీన్ని యోచించితిరి కానీ దేవుడు మన మేలుకు ఉద్దేశించాడన్నా. వాళ్ళ గుండె గాయమైపోయింది, ఇంత మంచోడినా మేము యాతన పెట్టాం, అయ్యో. ఆనాడేమో అన్నా నన్ను అమ్మకండి అని ఏడ్చాడు, ఈరోజేమో అన్నా మర్చిపోండి అని ఏడుస్తున్నాడు. కౌగులించుకున్నాడు, వాళ్ళందరికీ ఆహారం పెట్టాడు. చెప్పనా, యోసేపు ఉన్నంత వరకు వాళ్ళందరికీ ఐగుప్తులో గోషెను ప్రాంతాన్ని కేటాయించి అద్భుతంగా చూసుకున్నాడు.
నిన్ను అపార్థం చేసుకున్న వాళ్ళందరూ నీ యొద్దకు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు. వాళ్ళు నీకు సాగిల పడేటట్టు నా దేవుడు చేస్తాడు. నమ్మదగిన దేవుడు నా దేవుడు రోషగాడు, నా దేవుడు రోషగాడు, నా దేవుడు రోషగాడు. నీ ఛాలెంజ్లు ఆయన తీసుకుంటాడు. నువ్వు వదిలేస్తావు పోనీ అని, కానీ ఆయన వదలడు, పట్టుకుంటాడు. మోషే అన్న అక్క సొంత వాళ్ళు, రక్త సంబంధికులు అపార్థం చేసుకున్నారు మోషేని. చివరికి మోషేనే వాళ్ళ కోసం వేడుకోవాల్సి వచ్చింది దేవుణ్ణి. తండ్రి తండ్రి పోనీ అయ్యా దేవా దేవా దేవా, కోప్పడితే ఎట్లా అయ్యా, కోప్పడద్దు. అప్పటికే వచ్చేసింది మిరియాంకు కుష్టు. దేవుని కోపం అక్కడ రగిలింది, ఇక్కడ కుష్టు వచ్చేసింది. అహరోన్ మీదకి రాబోయింది, అడ్డుపడ్డాడు. అయ్యా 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 పోనీ అయ్యా అయ్యా. నిన్నంటారా మోషే వాళ్ళు? నిన్నంటారా? భయం లేదా వాళ్ళకి? ప్రవక్తలా వీళ్ళు అయితే కావచ్చు, నేను కొంచెం వాడుకుంటే నీ మీద అతిశయపడతారా? నీతో ఈక్వల్ అవుతారా మోషే ఎప్పటికైనా వీళ్ళు? నీతో ఈక్వల్ అవుతారా ఎప్పటికైనా వీళ్ళు? నువ్వు ఒప్పుకుంటావేమో మోషే, నువ్వు పోనీలే అనుకుంటావు, నేను నేను ఓర్చుకోను, నేను ఒప్పుకోను. వాళ్ళు నిన్ను కాదు తృణీకరించింది, నిన్ను నియమించిన నన్ను. ఇది నాకు చాలా సీరియస్, నువ్వు అడ్డు తప్పుకో అన్నాడు. అయ్యా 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 అక్కయ్యా అన్నయ్య, సరే నువ్వు చెప్తున్నావు కనుక వదిలేస్తున్నాను, అహరోను వదిలేస్తాను, మిరియాను వదలను, మిరియాను వదలను. ఏడేళ్ళు ఆ కుష్టు అనుభవించాల్సిందే, ఏడు రోజులు ఏడు దినములు. తండ్రి తన కుమారుని కుమార్తెను రోసి వేస్తే వాళ్ళు కొద్ది రోజులైనా వేదన అనుభవిస్తారు కదా, అట్లా అనుభవించాలి. లైఫ్లో మేము మిరియాం మర్చిపోకూడదు, మళ్ళీ నీ జోలికి రాకూడదు వీళ్ళు, నీకు విధేయత చూపాలి. నువ్వు ఒత్తితే ఇంకంతే అయిపోయింది అట్లా. చివరికి ప్రజలలో నా మోషేని ఆరడి పరిస్తే వాళ్ళు, ప్రజలలో మోషేని ఆరడి పరిస్తే సొంతోళ్లే, సొంతోళ్లేనండి, రక్త సంబంధికులే అప్పచెప్పారు సమాజంలో తమ్ముణ్ణే. ఒక చోటేమో తమ్ముణ్ణి అమ్ముకున్నారు బానిసగా, సొంతోళ్లే. ఒక చోటేమో ఇశ్రాయేలు ముందే తిరుగుబాటు మనుషులు వాళ్ళు, వాళ్ళ ముందు వీళ్ళు మాట్లాడుతున్నారు ఏమని? ఆయనైనా ప్రవక్త, ఆయనైనా దేవుని మనిషి, ఆయనైనా గొప్పోడు, మేము పనికిరాని వాళ్ళమా? దేవుడు మా చేత పలికించలేదా? ఆయన ఆమెను ఎట్ట చేసుకుంటాడు? అసలు దైవజనుడైన వాడు కూషు దేశపు స్త్రీని ఎట్ట చేసుకుంటాడు? అది ఎట్లా కరెక్టు అని లేచారు దైవజనుని మీద. గుంట తవ్వాలని చూశారు, ప్రజలందరినీ మోషే మీద తిరుగుబాటుగా లేపాలని చూశారు. సొంతోళ్ళు చూడు వాళ్ళని ఎట్ట శోధించిందో సైతాను.
తగ్గించుకుంటాడు. మోషేకి తెలిసింది అదే. నన్ను అలా అనుకోవద్దు, నన్ను ఇలా అనుకోవద్దు అని ముందు సాష్టాంగపడతాడు పిచ్చి మహారాజు మోషే. దేవుని ముందు సాష్టాంగపడ్డాడు, ఆ తర్వాత ఆ గుంపు ముందు సాష్టాంగపడ్డాడు. ఎవరిని లెక్క చేయని మనిషి. ఇన్నిసార్లు సాష్టాంగపడి పాపం నేల మట్టుకు తగ్గించుకున్న మోషే మీద ఈర్ష్య పెట్టుకుని అపార్థం చేసుకుంటానే ఉన్నారు. ఏ స్వామి చెప్పినట్టు కడుపు చించి ముందు పెట్టినా ఇంకా అనుమానిస్తావేరా అన్నట్టు. కొంతమంది మనుషులు అంతేనండి, కొంతమంది మైండ్లు అంతే. నువ్వు కడుపు చించి ముందు పెట్టినా నమ్మ నిన్ను. మరి దేవుని కడుపులో మండదా? మండింది. దేవుడు బ్యాలెన్స్ చేశాడు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేయాల మోషే మీద. ఒకవేళ దేవుడు బ్యాలెన్స్ చేయకపోతే వాళ్ళందరూ కలిసి మోషే మీదకి వచ్చేవాళ్ళు. అంటే సొంత అక్క అన్న ఇతరులని తమ్ముడి మీదకి ఉసిగొలిపారు. ఈరోజు మీలో కొంతమంది ఈ బాధలు పడుతుండొచ్చు, సొంత వాళ్ళ చేత, బయట వాళ్ళ చేత. సొంత వాళ్ళే మీ గురించి నలుగురికి చండాలంగా ప్రచారం చేస్తా, వాళ్ళ బతుకు అట్ట అయిపోయింది, వాళ్ళ బతుకు ఇట్ట అయిపోయింది, వాళ్ళు తేడా, వాళ్ళ కర్మ ఇట్టగాలింది అట్టగాలింది, వాళ్ళ బతుకులు ఎలాగో, నీ గురించి నీ వాళ్లే ప్రచారం చేస్తుండొచ్చు, నలుగురికి పట్టిస్తుండొచ్చు, నలుగురిలో వాళ్లే నిన్ను నవ్వులు పాలు చేస్తుండొచ్చు. చూసి నువ్వు తట్టుకుంటావేం, ఓర్చుకుంటావు, సహిస్తావు, కానీ నీ పక్షాన నా దేవుడు మాత్రం వదిలిపెట్టడు వాళ్ళని. నీ పక్షాన నిలబడ్డ నా దేవుడు మాత్రం వాళ్ళని వదిలిపెట్టడు. ఎవడికి మూడేది వాడికి మూడిద్ది. నిన్ను కెలికినోడల్లా వాడి కర్మ అనుభవిస్తానే ఉంటాడు ఒక పక్కన, నిన్ను కదిలిచ్చినోడల్లా వాడి కర్మ మోస్తానే ఉంటాడు ఒక పక్కన, నిన్ను అపార్థం చేసుకొని ద్వేషించిన వాళ్ళంతా వాళ్ళ సావు మూడిద్ది, మోస్తానే ఉంటారు ఒక పక్కన. అయినా సిగ్గురాదు వాళ్ళకి. వచ్చేటట్టు దేవుడే చేస్తాడు. కన్న తల్లి నన్ను తేడాగా అనుకున్నందుకు ఆమెను కూడా వదిలిపెట్టలే దేవుడు నా విషయంలో. ఒక్కరోజు నోరు జారింది. నేనే పెద్ద మోషేలా అంటుండే, ఏలియా అంటుండే అని చెప్పట్లా. ఆయన ఏర్పరచుకున్న వాళ్ళలో నేను ఒకడిని. అది ఆయనే చెప్పాడు, ఉపేక్షింపక నిన్ను ఏర్పరచుకున్నానని. ఇక తల్లి లేదు, తండ్రి లేదు, అన్న లేదు, అక్క లేదు, ఎవరైనా సరే దాని ఫలితాన్ని వాళ్ళు అనుభవించాల్సిందే, ఊరుకోడు. ఎందుకంటే గౌరవించాలి దేవుడు ఏర్పరిచిన వాళ్ళని. వీళ్ళే గౌరవించకపోతే సమాజం ఎట్లా గౌరవించింది, సంఘం ఎట్లా గౌరవించింది? అందుకని అందరికీ భయం కలగాలని పనిష్మెంట్ ఇస్తాడు దేవుడు, కొడతాడు. మమ్మల్ని కూడా వదిలిపెట్టలా. ఒక్కరోజు అక్కడ శాంతినగర్లో ఆ రెండు వేల ఏడు ఎనిమిది ఆ ప్రాంతంలో ఏడులో ఏదో వాదన ఇట్లా ఏదో దేవుని విషయాల దగ్గర వచ్చి ఒక మాట జారింది. ఏందిరా మేము నీకు భయపడాలా అంది.
కొంచెం గర్వంగా అంది, ఏందిరా మేము నీకు భయపడాలా అంది. నేను అన్నాను, నాకు కాదమ్మా దేవునికి భయపడు అన్నాను. నాకు కాదు దేవునికి భయపడు అన్నాను. ఇక అంతే, మరుసటి రోజు నుంచి ఇక కన్ను పట్టుకొని కూర్చుంది. ఇక పో తిరుగుతూ ఉంది. ఇక అక్కడి నుంచి రోజు ఒక ఆసుపత్రికి తిరుగుతుంది. ఒకడేమో నీరు కాసులు వచ్చింది నీ కంట్లో అంటాడు, ఒకడేమో ఈ కన్ను పోయిద్ది అంటాడు, ఒకడే రెండు కళ్ళు పోతాయి అంటాడు. నీకు నీరు గారటం మొదలుపెట్టింది. తగ్గట్లా, అది తగ్గట్లా. నెల రోజులు తిప్పలు పడింది. తిరిగి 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 తిరిగి. ఎందుకంటే దేవుణ్ణి ఎరగనోడైతే వాడికి ఎగ్జామ్షన్ ఉంది, కానీ దేవుణ్ణి ఎరిగా అనకూడదు కదా, అట్లా అపార్థం చేసుకోవద్దు కదా. చివరికి ఏకాంత ప్రార్థన ఆ పాకాలో చేసుకుంటా ఉంటే వచ్చింది, ఆమెతో మాట్లాడాడు దేవుడు. చట్టుకుని నిద్ర లేచి, అయ్యా నన్ను క్షమించండి. ఎందుకుమా అన్న, ఎందుకుమా ఏంది సడన్గా నిద్రలేచి ఏం మాట అడుగుతున్నావు అంటే, నా తప్పు నాకు బయలుపరిచాడు అయ్యా దేవుడు అంది. ఏం తప్పు చేశావు అన్న? పలానా రోజున నిన్ను ఈ విషయం దగ్గర ఏందిరా నీ మాట మేము వినాలా అని నిన్ను అరే అన్నాను, తిరస్కరించాను, కొంచెం తప్పుగా మాట్లాడాను కదయ్యా. నువ్వు నాకు జన్మనిచ్చిన తల్లివి, నువ్వు అరే అన్నా ఒరే అన్నా వెధవా అన్నా తప్పులేదమ్మా, ఎందుకు అట్లా ఫీల్ అయ్యావు అన్నా. నువ్వు ఒప్పుకుంటావయ్యా, ఆయన ఒప్పుకోలేదు అంది. ఆయన ఒప్పుకోలేదు. స్తోత్రం. నాకు జన్మనిచ్చిన అమ్మ అయినా సరే నోరు జారడానికి వీల్లేదు, ఒప్పుకోలే. అంత సీరియస్గా తీసుకున్నాడు నన్ను. నన్ను అన్నందుకే నీకు అలా వచ్చిందని ఎలా తెలుసు నీకు? ఏమో వయసును బట్టి నీకు ఆ సమస్య వచ్చి ఉండొచ్చు అంటే, కాదయ్యా కాదు, దేవుడు ఇప్పుడు నాతో మాట్లాడాడు, అందుకే నేను లేచి నేను క్షమాపణ అడుగుతున్నాను. సరే, నన్ను బట్టి ఆ సమస్య దేవుడు కోపంతో నీకు అనుమతిస్తే ఇప్పుడే యేసు నామములో తొలగిపోవునుగాక అని చేయించా. అంతే, అప్పటికిప్పటికి ఇంకా లేదు. నా దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా మళ్ళీ ఆసుపత్రికి పోయిన పరిస్థితి రాలా ఆమెకి. ఎంత నమ్మదగిన దేవుడో చూడు, నా దేవుడు ఎంత పట్టించుకుంటాడో చూడు. అటు ఏం బాధపడద్దు, కలత చెందదు. అపార్థం చేసుకున్న వాళ్ళు నిన్ను అర్థం చేసుకునే రోజు వచ్చిద్ది, వచ్చిద్ది, ఆ రోజు వచ్చిద్ది.